Welcome to V one news Telangana. Kamareddy జిల్లా నస్రుల్లాబాద్ మండల కేంద్రంలో శుక్రవారం రోజు మండల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం సిబ్బంది డ్రైడే ఫ్రైడే కార్యక్రమంలో భాగంగా ప్రజలకు పారిశుద్ధ్యంపై అవగాహన కల్పించిన ప్రాథమిక ఆరోగ్య సిబ్బంది.
ఈ కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి తిరుగుతూ ప్రజలకు పారిశుద్ధ్యంపై అవగాహన కల్పించారు. క్రమంలో గృహ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని వారు ప్రజలకు తెలియజేశారు. అదేవిధంగా రోజు ఇంట్లో వినియోగించుకునే నీటిని ఎప్పటికప్పుడు నీటి తొట్టిలను బ్లీచింగ్ పౌడర్తో శుభ్రంగా కడుక్కొని అనంతరం తొట్టిలలో నీటిని నింపుకొని వినియోగించుకోవాలని తెలిపారు. ఇంటి పరిసరాలలో ఉపయోగకరమైన లేనటువంటి వస్తువులను, చెత్తా చెదారం మరియు పిచ్చి మొక్కలను ఎప్పటికప్పుడు తీసివేయాలని అన్నారు. వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు ప్రబలడం వలన ప్రజలు అనేక రకాల వ్యాధుల బారిన పడి ఇబ్బందులకు గురవుతున్నారని తెలిపారు. నీరు ఎక్కువగా రోజుల పాటు నిల్వ ఉండటం వలన వాటిలో దోమ లార్వాలు అభివృద్ధి చెంది అధిక సంఖ్యలో దోమలు ఉత్పన్నమవుతున్నాయని తెలిపారు. దోమలు వ్యాప్తి చెందకుండా నిర్మూలించడానికి ప్రజలందరూ పారిశుద్ధ్యం సక్రమంగా నిర్వర్తించాలని కోరారు. ప్రజలు ఎవరైనా జ్వరం, వాంతులు, విరోచనాలు, తలనొప్పులు, కీళ్ళనొప్పులు వంటి లక్షణాలు కనిపించినా ఎడల ఆరోగ్య కేంద్రానికి వచ్చి చికిత్స చేయించుకోవాలని సూచించారు. ప్రజలందరూ ఆరోగ్యంగా జీవించాలని ప్రభుత్వం చేసే ప్రయత్నంలో అందరం భాగస్వామ్యులు కావాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. కార్యక్రమంలో ఏఎన్ఎం వెంకటలక్ష్మి, ఆశా వర్కర్లు లావణ్య, కవిత తదితరులు పాల్గొన్నారు.
నా పేరు అంజనాదేవి. నేను నస్రుల్లాబాద్ మండలం నస్రుల్లాబాద్ విలేజ్లో చేస్తాను. ఎంపీహెచ్ఏగా విధులు నిర్మిస్తా నిర్వహిస్తాను. ఈరోజు డ్రై డే ఫ్రైడే కార్యక్రమంలో భాగంగా ఇల్లు విజిట్ చేయడం జరిగింది. ఇంట్లో నిల్వ ఉన్న నీరు, మురుగునీళ్ళు, మురుగునీటి పారుదల, మళ్ళా పరిసరాల పరిశుభ్రత, నీటిని కాచి వడపోసుకొని తాగడం గురించి, ఆహార పదార్థాలను తీసుకోవడంలో జాగ్రత్తల గురించి, హ్యాండ్ వాషింగ్ గురించి అన్నీ ప్రతి ఇంటికి తెలియజేయడం జరిగింది. నిల్వ ఉన్న నీటిని ఖాళీ చేపించి ఆ ప్లేసుల్లో కొత్త నీటిని పట్టుకోవాల్సిందిగా బ్లీచింగ్తో కుండీలు, ఈ మళ్ళా పీపాలు లాంటివి, వాళ్ళు ఏ దాంట్లో అయితే నీళ్ళు స్టోర్ చేసుకుంటారో అట్లాంటివి అన్నిటినీ నీట్గా ఉంచుకోమని చెప్పడం జరిగింది. మళ్ళీ తాగే నీటిని కూడా రెండు పొరల బట్టతోటి ఫిల్టర్ చేసుకొని కాగబెట్టి చల్లార్చి తీసుకోవాలని, ఈ ఈ సీజనల్లో వచ్చే వ్యాధులు మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా, వాంతులు, అతిసారం ఇట్లాంటి వాటన్నిటిని నిర్మూలించడానికి పరిసరాల పరిశుభ్రత, ఆహార పరిశుభ్రత, చేతుల పరిశుభ్రత ప్రతి విషయం గురించి ఇంటింటికి తెలియజేయడం జరిగింది.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.